హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel RavaliSumith. ఈరోజు కింద గార్డెన్కి వెళ్దాం అనుకున్నాం. చాలా డేస్ అయిపోయింది గార్డెన్కి వెళ్ళాక. అందుకోసమని శ్రేయని తీసుకొని ఈవినింగ్ టైంలో అలా గార్డెన్కి వెళ్ళాను. చాలా గ్యాప్ వచ్చేసరికంటే నాకు అసలు ప్లాన్స్ ఏమున్నాయి ఏం లేవు అనేది కొంచెం కూడా ఐడియా లేదు. కానీ సడన్గా చూసేసరికంటే నాకు అక్కడ వామాకు చెట్టు కనిపించింది. ఎవరు ప్లాన్ చేశారని అడిగితే మా నైబర్స్ ప్లాన్ చేశారని తెలిసేసరికంటే ఓకే పర్మిషన్ తీసుకొని కాస్త వామాకు తీసుకుందామని అనుకున్నాను. ఈ చల్లని వెదర్లో వామాకు చాలా మంచిది. కొంచెం హాట్ వాటర్లో ఆకును వేసుకొని కొంచెం డికాష్ లాగా చేసుకొని తాగినా కానీ జలుబు దగ్గు నుండి కొంచెం బెటర్గా అనిపిస్తుంది. దాంతోపాటు ఈ వామాకుతోని బజ్జీ వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి కన్ఫామ్గా ట్రై చేయండి. నేను ఇంకా వామాకు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. నీట్గా వాష్ చేసేసుకొని డ్రై చేసుకున్నాను. మనము ఈ వామాకులు చిన్న ఇసుకలాగా వస్తుంది కాబట్టి మనం ఎంత బాగా వాష్ చేసుకుంటే అంత మంచిది. అలా నేను ఒక టూ టు త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని దాన్ని డ్రై చేసుకున్నాను. ఈ వామాకుతోని మనము మామూలుగా డికాష్ చేసుకోవచ్చు, అలాగే వామాకు పప్పు కూడా చేసుకోవచ్చు. తొగరపప్పు వేసుకొని దాంతోపాటు బజ్జీలు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు ఈవినింగ్కి snacks లాగా అన్నట్టుగా వామాకుతో బజ్జీ వేద్దాం అనుకొని పక్కకు తీసుకున్న కొంచెం వామాకులో కొంచెం శనగపిండి, అలాగే టూ స్పూన్స్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకొని కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, ధనియా పొడి, సాల్ట్, కొంచెం కారం, దాంతోపాటు వేడివేడిగా కొంచెం నూనెని యాడ్ చేసుకొని లిక్విడిటీకి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం బజ్జీ పిండి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత మనకి ఈ వేలికి ఎంత కన్సిస్టెన్సీ ఉంటుందో చెక్ చేసుకొని దాన్ని ఆకుకి కూడా డిప్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పిండితో కలిసిన ఆ ఆకు టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఆనియన్ బజ్జీ, మిర్చి బజ్జీ ఇలా కాకుండా కొంచెం హెల్తియర్ వర్షన్లోనే ఈ వామాకుతోని బజ్జీ. మనకు ఇది కాలడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ వన్ టూ మినిట్స్లోనే టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ మనం కాల్చుకుంటే ఈ వామాకు బజ్జీ అనేది రెడీ అయిపోయింది. ముందే వర్షాలు బాగానే పడుతున్నాయి కదా, ఇలాంటి వర్షంలో సాయంత్రం స్నాక్గా ఈ వామాకు బజ్జీ వేసుకుంటే తింటే చాలా బాగుంటుంది. మీ మీరు ఎప్పుడైనా ఈ బజ్జీని ట్రై చేశారా? ఆర్ ఎల్స్ వామాకుతో మీకు ఏం రెసిపీస్ తెలుసో నాతో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఆ రెసిపీని నేను పోస్ట్ చేస్తాను. అండ్ దాంతోపాటు మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching till the end.